రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరిలో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో అగ్గి తెగులు ఆశించే అవకాశం ఉందా, దీనికి ఎటువంటి మందులు వాడుకోవాలి, ఈ అగ్గి తెగులు యొక్క లక్షణాలు ఏంటి, ఈ ఏ ఏ దశల్లో ఆశిస్తుంది, ఈ విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. దాంతోపాటు సస్యరక్షణ ఎలా చేసుకోవాలని కూడా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఇక విషయానికి వస్తే వరిలో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో వాతావరణంలో తేమ అనేది తొంభై శాతం కంటే ఎక్కువ ఉండటం చేత ఈ అగ్గి తెగులు ఆశించే అవకాశం ఉందండి. ప్రస్తుతం తెలంగాణ, ఉత్తరాంధ్రాల్లో వర్షాలు విపరీతంగా కురుస్తూ ఈ తేమ, గాలిలో తేమ తొంభై శాతం కంటే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇలాంటి సమయంలో ప్రస్తుతం ఉత్తరాంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో పైరు వచ్చేసరికి ఇరవై నుంచి నలభై రోజుల వయసులో ఉన్నట్టు మనకి తెలుస్తూ ఉంది. ఈ సమయంలో రైతు సోదరులు ఈ బలం మందులు అనేవి ఎక్కువగా వేస్తారండి. ఈ సిరుపట్ట దశ వెనుతీసే వరకు కూడా ఈ బలం మందులు వేస్తూ ఉంటారు. ఇందులో యూరియా శాతం ఎక్కువగా కలిపి వేయటం వల్ల మొక్క నాజుగ్గా తయారయ్యి, అంటే మెత్తగా తయారయ్యి లేత ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ సమయంలో వాతావరణాన్ని బట్టి ఈ అగ్గి తెగులు అనేది ఆశించే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆకు మీద మచ్చలు వచ్చి లీప్ లైట్ లీప్ బ్లాస్ట్ అయితే కనిపిస్తుంది. కొన్ని దగ్గర ముదురు పంటల్లో అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు నలభై రోజుల పైరుల్లో ఈ గణుపు దగ్గర ఈ అగ్గి తెగులు అనేది కనిపిస్తుందండి. ఇది స్టెమ్ బ్లైట్ అని కూడా అంటారు, స్టెమ్ స్టెమ్ బ్లాస్ట్ అని కూడా అంటారండి. ఇది ముదిరి మళ్ళీ వెన్ను తీసిన తర్వాత వెన్ను దగ్గర కూడా, వెన్ను మెడ దగ్గర ఇది ఆశించి మెడ విరుపు అనే తెగులుకి కారణమవుతుంది. ప్రస్తుతం ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఈ గనుపుల దగ్గర ఈ బ్లాస్ట్ అనేది ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. దీని నివారణ కోసం మనం సస్యరక్షణ తీసుకోవాలంటే మనం ముందుగానే పైరుకి గాలి వెలుతురు బాగా తగులుతుంది, ధారాళంగా తగిలే పైరుల్లో అయితే ఈ బ్లాస్ట్ అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. గనుపు గణాల మీద అంటే గట్ల మీద ఈ గడ్డి జాతి మొక్కల్ని లేకుండా మనం శుభ్రం చేసుకోవాలి. దీనివల్ల కూడా అరవై నుంచి డెబ్బై శాతం మనం ఈ బ్లాస్ట్ నుంచి పంటను రక్షించుకోవచ్చు.
దీంతో పాటు మనం కెమికల్ విషయానికి వస్తే ఏ ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలనే విషయం గురించి తెలుసుకుందాం. ఇందులో బాగా ప్రాచుర్యంలో ఉంది మంచి పవర్ఫుల్ అయిన మందు వచ్చేసరికి నాటివో అండి, బయర్ కంపెనీ వాళ్ళది. ఇందులో టెబుకోనాజోల్ యాభై శాతము, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఇరవై ఐదు శాతము డబ్ల్యూపి రూపంలో మనకి దొరుకుతుందండి. ఇది రెండు రకాల పని అయితే చేస్తుంది. మొదటిది వచ్చేసరికి ఈ టెబుకోనాజోల్ అనేది ఈ శిలీంధ్రం యొక్క ఈ కణజాలం యొక్క గోడల్ని బలహీనపరుస్తుంది. దాంతోపాటు ఈ కణజాలం యొక్క జీవక్రియను కూడా కంట్రోల్ చేసి అది చనిపోయే విధంగా చేస్తుందండి. తర్వాత వచ్చేసరికి ఈ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేది ఈ కణజాలం యొక్క శ్వాస సంబంధమైన కణజాలాన్ని ఇది నియంత్రిస్తుంది, శ్వాసను నియంత్రిస్తుంది. కనుక ఈ శిలీంధ్రం అనేది నిర్మూలించబడుతుంది. ఈ రెండు మందులు కూడా, ఈ రెండు కెమికల్స్ కూడా చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ నాటివో అనే మందు ఈ వరిలో బ్లాస్ట్ అంటే ఈ అగ్గి తెగులు నివారించేందుకు రైతు సోదరులు ఎక్కువగా వాడుతున్నారు. కాకపోతే దీని దీని యొక్క ధర వచ్చేసరికి రైతులకు అందుబాటులో లేకుండా ఉందండి. ఎందుకంటే ఇది బాగా పనిచేస్తుంది కాబట్టి రేటు కూడా బాగానే ఉంటుందండి. రైతు సోదరులు సహజంగా ఈ సహజ పద్ధతులను ఉపయోగించి ఈ అగ్గి తెగులు రాకుండా చూసుకోగలరు. ఒకవేళ వచ్చిందంటే ఇలాంటి ఎక్కువ ఖరీదు గల మందులు వాడక తప్పదండి. కనుక రైతు సోదరులు వరి పంట విషయంలో మోతాదుకు మించి బలం మందులు కానీ, మోతాదుకు మించి పురుగు మందులు కానీ స్ప్రే చేయకుండా జాగ్రత్త పడగ పడగలరని ఆశిస్తూ ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా రైతు సోదరులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.